భారత్లో ఉంటూ పాకిస్తాన్ కోసం పనిచేస్తున్న వారిని ఇప్పుడు నిఘా సంస్థలు గురిపెట్టి మరీ పట్టుకుంటున్నాయి. ఉగ్రవాదులకు సహకరిస్తున్న దేశ ద్రోహులను గుర్తించే పనిలో పడ్డాయి. హర్యానాలో జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబర్తో పాటు ఆరుగురిని అరెస్టు చేయగా, తాజాగా ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ వ్యాపారవేత్తను గూఢచర్యం ఆరోపణలతో అరెస్ట్ చేశారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్ కోసం గూఢచర్యం చేస్తున్న వారిని గుర్తించి అధికారులు అరెస్టులు చేస్తున్నారు. తాజాగా ఉత్తరప్రదేశ్ కు చెందిన వ్యాపారవేత్తను అదుపులోకి తీసుకున్నారు. యూపీలోని రాంపూర్ కు చెందిన వ్యాపారవేత్త షాజద్ ను గూఢచర్యం ఆరోపణలతో అరెస్టు చేసినట్లు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఎస్టీఎఫ్ పేర్కొంది. అతడు Pakistan Inter Services Intelligence I S I తరపున సరిహద్దుల్లో అక్రమ రవాణా గూఢచర్యం చేస్తున్నట్లు గుర్తించామని అధికారులు పేర్కొన్నారు. ఐఎస్ఐతో సంబంధాలు కొనసాగిస్తూ జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాక్కు చేరవేస్తున్నట్లు దర్యాప్తులో తేలిందని తెలిపారు. అంతేకాకుండా సున్నితమైన సమాచారాన్ని పంపించుకునేందుకు అతడు పలుమార్లు పాకిస్తాన్ వెళ్లొచ్చాడని పేర్కొన్నారు. పాక్కు కాస్మెటిక్స్, దుస్తులు, సుగంధ ద్రవ్యాలు, ఇతర వస్తువుల రవాణా ముసుగులో ఈ చర్యలకు పాల్పడేవాడన్నారు. షాజాద్ భారత్లో పలు సిమ్ కార్డులను కొనుగోలు చేసి దేశంలో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లకు అందించేవాడని, ఉత్తరప్రదేశ్లో ఉన్న పలువురు యువకులను ఉగ్రవాదం వైపు ప్రోత్సహించి ఐఎస్ఐలో చేరటానికి పాక్కు పంపించేవాడని అధికారులు తెలిపారు. అలా ఆ దేశానికి వెళ్లే వారి కోసం ఉగ్రవాదులు వారికి వీసాలు ఏర్పాటు చేసేవారని తెలిపారు. ఇక మరోవైపు ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తున్నారన్న ఆరోపణలపై ఇప్పటికే దేశవ్యాప్తంగా మొత్తం ఎనిమిది మంది అనుమానితుల్ని అధికారులు అరెస్ట్ చేశారు. వారి సంఖ్య కూడా ఇంకా పెరుగుతూనే ఉంది. అరెస్టైన వారిలో గజాలా పంజాబ్, యాసిన్ మొహమ్మద్ నోమాన్ ఇలాహి యూపీ, ఇరవై ఆరేళ్ల అర్మాన్ నుహ్, ఇరవై ఐదేళ్ల దేవేంద్ర సింగ్ దిల్లాన్ కైతాల్, మహమ్మద్ ముర్తాజా అలీ జలంధర్, జ్యోతి మల్హోత్రా హర్యానా యూట్యూబర్, యూపీ మొరాబాద్ కు చెందిన షాజహాద్ ఉన్నారు. తాజా అరెస్టుతో తొమ్మిది మంది గూఢచర్యులను అధికారులు అదుపులోకి తీసుకున్నట్లయింది. వీరంతా Pak Inter Services Intelligence I S I కోసం పనిచేస్తున్నట్లు గుర్తించారు. ఈ మేరకు దర్యాప్తు చేపట్టారు.